జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే వాళ్ళు కూడా అంగీకరించాల్సిన వాస్తవం ఏంది అంటే, తనకున్నంతటి మాస్ ఇమేజ్, తనకున్నంతటి క్రేజ్ మరో నాయకుడికి ఖచ్చితంగా లేదు అని. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గారి సభల్లో అయినా యాత్రల్లో అయినా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. తన ఇమేజ్తో పోటీ పడే నాయకుడైతే ఖచ్చితంగా లేరు. తనను వ్యతిరేకించే వాళ్ళు కూడా అంగీకరించాల్సినటువంటి వాస్తవమే. సరే, దాన్ని అంగీకరించలేక గ్రీన్ మ్యాట్ అన్నోళ్ళు, పెయిడ్ ఆర్టిస్టులు అన్నోళ్ళు, లేకపోతే స్క్రిప్ట్ అన్నోళ్ళు ఏదో విధంగా వాళ్ళను అంటే డిఫెండ్ చేసుకోవాలి కదా. వ్యతిరేకించే వాళ్ళు బ్రహ్మాండమైన క్రేజ్ ఉందని చెప్పి అనలేరు కదా. ఆ విధంగా కవర్ చేసుకుంటూ ఉంటారు. అండ్ తాజాగా కూడా చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో వెళ్తూ జనాలకి ఇట్లా అభివాదం చేసుకుంటూ వెళ్తే డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారి మొహం మీదనే వీపు వెనకే జై జగన్ అనే నినాదాలు ఒక్కసారిగా మారుమోగేసరికి ఏమంటారు గట్టిగా నవ్వులు. ఆడ సెక్యూరిటీలో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్స్ కూడా బిత్తరపోయి చూశారు. చంద్రబాబు గారు పాపం ఇంకా బేసిక్గానే జీర్ణించుకోలేరుగా, ఒక రకంగా మొహం చిట్లించుకుంటూ లోపలికి వెళ్ళిపోయారు. ఈయన అభివాదం చేసుకుంటూ వెళ్ళారు. జై జగన్ అని చెప్పి వాళ్ళు గట్టిగా నినాదాలు ఇచ్చిన హైలైట్ అంటే ఒక్కసారిగా రీసౌండ్లో గట్టిగా నవ్వులు వినిపించడం, అక్కడున్న పోలీస్ ఆఫీసర్స్ కానీ చూస్తున్నారు, రే బాబు ఏంట్రా ఇది అని. వీళ్ళు పైన ఎంత వ్యతిరేక ప్రచారమైనా చేయనియండి, ఎంత విష ప్రచారమైనా చేయనియండి, ఎంత దుష్ప్రచారమైనా చేయనియండి, క్షేత్రస్థాయిలో అయితే ఒక స్టాండర్డ్ వర్గం అంటే కులం అంటలేను, మతం అంటలేను, జగన్మోహన్ రెడ్డి వల్ల బ్రతుకుతున్నాం, జగన్మోహన్ రెడ్డి వల్ల కడుపు నిండింది, జగన్మోహన్ రెడ్డి వల్ల మా పిల్లలు చదువుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి వల్ల మేము చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నాం, మా బతుకులు మారినాయి, మా అప్పులు తీరినాయి, గౌరవప్రదంగా జీవిస్తున్నాం అనుకునే వర్గం. ఈ వర్గంలో అయితే ఎంత విష ప్రచారం చేసి ఏం చేద్దామన్నా జగన్కు ఉన్నటువంటి క్రేజ్ను, జగన్కు ఉన్నటువంటి ఆ ఇమేజ్ను అయితే చెరపలేరు అని క్షేత్రస్థాయిలో మేము చాలా పర్యటించిన తర్వాత మా దృష్టికి వచ్చినటువంటి అంశాలలో ఇది కూడా ప్రధానమైనది.